టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం mahashivratri బ్రహ్మోత్సవాల సందర్భంగా కీసరగుట్టలో ఈ నెల ఇరవై నాలుగు నుండి మార్చి ఒకటవ తేదీ వరకు జరగనున్న mahashivratri బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కావాల్సిన ఏర్పాట్లు చేసినట్లు, ఎండలు ఉండడం వలన భక్తుల కోసం చల్వ పందిర్లు, మంచినీరు, మజ్జిగ ఏర్పాటు చేసినట్లు ఆలయ చైర్మన్ నారాయణ శర్మ తెలిపారు. లైన్లలో వచ్చే సామాన్య ప్రజలకు సులువుగా దర్శనమయ్యే విధంగా కావాల్సిన బారికేడ్లు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలయ చుట్టూ సీసీ కెమెరాలు, పోలీసు బందోబస్తుతో బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో సుధాకర్ రెడ్డి తెలిపారు.
కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు మేడ్చల్ జిల్లా కీసరగుట్ట బ్రహ్మ శ్రీ రామలింగేశ్వర దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఇరవై నాలుగు నుండి ఇరవై ఫస్ట్ మార్చి ఒకటి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇరవై నాలుగు నాడు గణపతి పూజ, ఇరవై ఐదు కళ్యాణము, ఇరవై ఆరు శివరాత్రి, ఇరవై ఏడు రథోత్సవము, ఇరవై ఎనిమిది కొత్త వసంతోత్సవము, ఫస్ట్ ముగింపు కార్యక్రమాలు. ఈ దీనికి గాను మా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మాకు దీని ఈ బ్రహ్మోత్సవాలకు మెయిన్ కలెక్టర్ ఆధ్వర్యంలో రెండుసార్లు మీటింగ్ చేయడం జరిగింది, రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో అన్ని అన్ని జిల్లా అధికారులు మొత్తం మొత్తం అన్ని అధికారులు, municipality, revenue, R and B, Panchayati Raj, R W S మరియు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మరియు ధర్మకర్తల మండలి అండ్ ఫౌండర్ ఫ్యామిలీ మండలి అందరం కూడా రివ్యూ మీటింగ్లో పాల్గొని అన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది. నిన్న కూడా అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డి గారు కూడా రివ్యూ చేశారు. అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సామాన్య భక్తునికి దర్శనార్థం ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండాలని మూడు లైన్లు ధర్మదర్శనాన్ని పెట్టాం. ఒక లైన్లో ఐదు వందల రూపాయలు, ఒక లైన్ మూడు వందలు, ఒక లైన్లో అభిషేకానికి పదకొండు వందల రూపాయలు అభిషేకానికి కూడా పెట్టడం జరిగింది. మరియు లైన్లలో కూడా వాటరు మరియు మజ్జిగ మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా లైన్లలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు టెంపుల్ దేవస్థానం తరఫున జరిగింది. అలాగే చోలీ హాస్పిటల్ వాళ్ళు, ఆమ్కో వాళ్ళు కూడా భక్తులకు సౌకర్యార్థం అవన్నీ పాలు, వాటర్ సప్లై, ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ పెట్టడం జరిగింది. అలాగే మా దేవస్థానం తరఫున భక్తులకు పులిహోర, లడ్డు అందుబాటులో ఉండేట్టు తయారు చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా లైన్లలో కూడా చూస్తూ, ముఖ్యంగా ప్రసాదాల కాడ కూడా ఎలాంటి కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము అడగడం ఏంటంటే మాకు కొద్దిగా ఫోర్స్ బయట పైన ఎక్కువ ఇవ్వాలని. ఎందుకంటే ఈ రెండు జాగాల కుంభమేళ కానీ తిరుపతిలో చిన్న చిన్న సమస్యలు జరిగినాయి. అలాంటివి జరగకుండా ముందు జాగ్రత్తగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా వర్కర్స్ ఎక్కువ వచ్చి క్లీనింగ్ పర్పస్ దాని విషయంలో కూడా చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కు కలెక్టర్ ద్వారా వాళ్ళకు చెప్పడం జరిగింది. అన్ని జిల్లా అధికారులు కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా, ముఖ్యంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీసరగుట్ట దేవస్థానాన్ని అభివృద్ధి చేయడానికి ముందు ఆలోచనలో ఉన్నాడు. దానివల్ల మనకు టెంపుల్ సిటీ, టెంపుల్ టెంపుల్ సిటీ చేసారు, టూరిజం సిటీ మరియు రెసిడెంట్ సిటీ అని చెప్పి మూడు జోన్లు చేయడం జరిగింది. దాని అభివృద్ధికి ఆయన ఆలోచనలో ఉండి అభివృద్ధి కంపల్సరీ చేసి ఫండ్ కూడా ఇస్తానని చెప్పి అనడం జరిగింది. అది కూడా ఆఫ్టర్ శివరాత్రి తర్వాత కార్యక్రమాలు స్టార్ట్ అవుతుండొచ్చు. సీఎం గారి ఆదేశాల అనుసారం ఎట్లా జరుగుతుంది అనేది దానికి కారణం మేము దేవస్థానం మా ఈవో గారు కానీ మేము కానీ దానికని ప్రా ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేసి పెట్టడం జరిగింది. కావున ఈ బ్రహ్మోత్సవాలకు తప్పకుండా ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా అధికారులను అనధికారులను అందరు మీడియా మిత్రులతో అందరితో కూడా సాయం తీసుకొని తప్పకుండా జయప్రదం చేస్తామని చెప్పి దేవుని ఆశీస్సులతో జయప్రదం చేస్తామని చెప్పి చెప్తున్నాం.
గతంలో వి.
విఐపి పాస్ అని పెట్టి విఐపి కాకుండా వివిఐపి పాస్ అనే ఆలోచనలో ఉన్నాము. అది ఇలా ఇలా డిసైడ్ అవుతుంది, విఐపి పాసా వివిఐపి పాస్ అనేది కలెక్టర్ ఆధ్వర్యంలో డిసైడ్ డిసైడ్ అయినాక మ్యాక్సిమం పాసులు ఉండాలన్నా వద్దా అన్నది ఆడిఓ వద్దు అంటుండు, అలా కొంతమంది కావాలంటున్నారు. దాని సమస్య లిమిటెడ్ పాసెస్ లిమిటెడ్ పాసెస్ పెట్టాలనే ఉద్దేశం కూడా మేము కూడా అడుగుతున్న అడగడం జరిగింది. లిమిటెడ్ ఎందుకంటే కొంతమంది అడుగుతారు కాబట్టి వివిఐపి విఐపి మాకు డోనర్స్ ఉన్నారు, ధర్మకర్తలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కావాల్సి వస్తుంది కాబట్టి లిమిటెడ్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నాం. అది మాకు రేపటి వరకు డిసైడ్ అయిపోయింది.
శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్ట మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాట్ల గురించి ఈ నెల ఐదవ తేదీన గౌరవ చీఫ్ విప్ గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వివిధ శాఖల అధికారులు అందరూ కూడా దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాల ఏర్పాట్లలో నిమగ్నమై అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి తుది దశలో ఉన్నారు. ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగున మొదలై ఒకటవ తేదీ మార్చి నాడు ముగిస్తాయి. ఇరవై ఐదు సాయంత్రం కళ్యాణం పది గంటలకు ఉంటుంది. అండ్ పట్టువస్త్రాలు, తలంబ్రాలు బహుశా దేవాదాయ శాఖ మంత్రి గారు సమర్పిస్తారు. అక్కడ జీవో రావాల్సింది గవర్నమెంట్ నుంచి. జీవో వచ్చిన తర్వాత గ- మన గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారు పట్టువస్త్రాలు సమర్పించే అవకాశం ఉన్నది. ఇరవై ఆరో తేదీ ఉదయం నాలుగు గంటల నుంచి భక్తులకు దర్శన అవకాశం కల్పిస్తున్నాము. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మూడు ధర్మ దర్శనాలు, ఒకటి ఒక విఐపి దర్శనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్, ఒకటి three hundred rupees ticket. V V I P pass అనేది కలెక్టర్ గారు ఈరోజు సాయంత్రం డిసైడ్ చేస్తారు, పాస్ ఇవ్వాలా వద్దా అనేది. ఐదు వందల రూపాయల పాస్ కూడా మనం ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. Telangana Keesaragutta dot Telangana dot dot G O V dot ఇన్లో పోతే అభిషేకాలకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ విఐపి దర్శనము, కళ్యాణము మరియు పల్లకి సేవ నాలుగు సేవలకు స్లా బుక్ చేసుకునే అవకాశం కల్పించాము. దర్శనాన్ని కూడా స్లాట్ పెట్టాము. ఒక గంటకు నాలుగు వందల మంది, ఐదు వందల మంది ఉంటుంది. సమయాన్ని బట్టి అది కావున భక్తులు కూడా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకొని స్వామిని దర్శించుకోవచ్చు అని మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ దేవస్థానం నుంచి మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ చలువ పందిరి వేయడం జరిగింది. రాత్రి లైటింగ్ అరేంజ్మెంటు, భక్తులకు క్యూ లైన్లో మజ్జిగ మరియు వాటర్ ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎండాకాలం వచ్చింది, భక్తులు కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. గత సంవత్సరం యొక్క ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎక్కువగా మజ్జిగ ప్యాకెట్లు మరియు మంచినీటి వసతి కల్పించి ఏర్పాటు చేశాము. భక్తులు దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత బయట కూడా బాదం మిల్క్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ మరియు ప్రసాదము, మిల్క్ కూడా, వాటర్ ప్యాకెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా ఎలా కావున భక్తులందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని క్యూ లైన్లో స్వామిని ప్రశాంతంగా దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.